Hello hi friends, welcome to Bhavani Marripudi YouTube channel. మీరందరూ కూడా వినాయక చవితి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. మేము కూడా మా ఇంట్లో వినాయక చవితి అయితే ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. ఫుల్ వీడియో అయితే తీయడానికి నాకైతే కొంచెం కుదరలేదు, హెల్త్ అనేది అప్సెట్ అయ్యింది. సో ఒక చిన్న వీడియో క్లిప్ మాత్రమే తీసాను అనమాట. ఇక్కడ మా లైన్లో రెండు వినాయకులను అయితే పెట్టారు, పిల్లలు ఒకటి పెద్దవాళ్ళు అయితే ఒకటి పెట్టారు. నేను పిల్లల వినాయకుడి దగ్గరికి అయితే పూజ కోసం కొన్ని అయితే ప్రసాదాలు అయితే చేసుకొని తీసుకొని వెళ్ళాను. అవి ఏంటి అంటే పులిహోర చేశాను, అలాగే పొంగల్ కూడా చేశాను అనమాట. మనం బెల్లం పొంగల్ చేస్తాం కదా, అలా బెల్లం పొంగల్ అయితే చేశాను. చాలా అంటే చాలా వేడిగా ఉంది కలిపేటప్పుడు కూడా. ఇవన్నీ తీసుకొని కొబ్బరికాయలు, పువ్వులు, బత్తాకాయలు, ప్లేట్స్, గరిటెలు అన్నీ కూడా ఒక పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే మనం వెళ్ళే హడావిడిలో ఏదైనా సరే మర్చిపోతామేమో అని చెప్పేసి అన్నీ కూడా ఒక పక్కన పెట్టుకున్నాను. వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాం కదా అందుకోసం. ఇప్పుడు నేను చెప్పాను కదండి, వినాయకుడు మనకి చిన్నపిల్లలు ఒక వినాయకుడిని, పెద్దవాళ్ళు ఒక వినాయకుడిని అయితే పెట్టుకున్నారని. ఈ వినాయకుడు ఏంటంటే పిల్లలందరూ కూడా కలిసి చాలా ఇష్టంగా అయితే పెట్టుకున్నారనమాట. ఎందుకంటే వినాయకుడు అనేది ప్రతి ఒక్కరికి ఇష్టమైన దేవుడే. పెద్దవాళ్ళ నుంచి పిల్లల దగ్గర నుంచి కులాలు కానీ మతాలు కానీ ఏవి కూడా పట్టించుకోకుండా సెలబ్రేట్ చేసుకునే ఫెస్టివల్ ఏదైనా ఉంది అంటే నాకు తెలిసిన వరకు వినాయక చవితి అనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను, మీరు చూస్తూనే ఉంటారు. వినాయక చవితి అంటే చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి ఎవరైనా సరే కలిసి హ్యాపీగా 9 డేస్, 11 డేస్, 5 డేస్ ఎవరికి తగ్గట్టు వాళ్ళకైతే మంచిగా అందరూ కూడా కలిసి మెలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. ఒకప్పుడు వినాయక చవితి చాలా అంటే చాలా బాగుండేది. ఇప్పుడైతే ఎన్నో చేస్తామంటే చేసామన్నట్టు ఉన్నారు. కానీ ఇక్కడ పిల్లలు మాత్రం చాలా అంటే చాలా బాగా చేస్తారు, చాలా కష్టపడ్డారు కూడా అండి. అసలు నేనైతే అనుకున్నాను ఇంత బాగా చేస్తారా, చిన్న చిన్న పిల్లలే కదా అలా చేయగలుగుతారా అనేసి. ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు మా పిల్లలు అనమాట. ఇంకో విషయం ఏంటి అంటే ఇక్కడ నేను పెళ్ళైన తర్వాత మా వారితోటి నేను ఫస్ట్ టైం అయితే కలిసి పూజ అయితే చేశాను అనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా నేను ఒక్కదాన్ని చేయించుకునేదాన్ని, మా వారికి కుదిరేది కాదు, నైట్ డ్యూటీస్ అని. ఎప్పుడు కూడా నేను పూజ చేసుకునేటప్పుడు అసలు లీవ్స్ దొరికాయి కాదు. మొదటిసారిగా అనమాట మేమిద్దరం కూడా కలిసి పూజ అనేది చేశాము. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చూసారు కదా, మా వారు వినాయకుడి దగ్గర అన్ని పువ్వులు వేయడం కానీ గరికమాల అవన్నీ కూడా వేస్తూ ఉన్నారు. అసలు చెప్పాలంటే మా వారికి వినాయక చవితి రోజు కూడా డ్యూటీ ఉందండి. ఆ రోజు కూడా తనైతే ఇంటి దగ్గర అయితే లేరు. చాలా అంటే చాలా ఫీల్ అయ్యారు. ఎందుకంటే వినాయక చవితికి ముందు 2 డేస్ అయితే ఇంటి దగ్గరే ఉన్నారు. చెప్పాం కదా హెల్త్ అప్సెట్ అయింది అది చూపించడం కోసమని.
తర్వాత రోజు ఖచ్చితంగా వినాయక చవితి రోజు మాత్రం కంపల్సరీ డ్యూటీకి రావాలని చెప్పారనమాట. వెళ్ళారు, చాలా అంటే చాలా ఫీల్ అయ్యారు. అందరూ కూడా హ్యాపీగా వినాయక చవితి చేసుకుంటుంటే నేనేంటి అనేసి ఆ బాధ బాగా దేవుడైతే విన్నట్టున్నాడు. అందుకోసమనే ఎప్పుడు కూడా పూజ అంటే ఎప్పుడు కుదిరిన మనిషికి ఆ రోజు సాటర్డే అవ్వడం, రెస్ట్ అవ్వడం, చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు అనమాట మా వారైతే. మొదటిసారిగా నేనైతే పూజ అయితే చేశాను, నా బాధ బాగా దేవుడు విన్నట్టున్నాడు అని. మనం ఏంటంటే మంచి మనసుతోటి ఏది అనుకున్నా సరే దేవుడికి అనేది చేరుతుందండి. మనం చెడుతో కోరుకున్నాము అంటే అది ఖచ్చితంగా చేరదు దేవుడి వరకు. సో మేము అందుకని కొంచెం హ్యాపీగానే ఉన్నాము. అందరం కూడా అయితే కలిసి పూజ చేసుకున్నాం అనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది పూజ కూడా, చాలా హ్యాపీగానే ఉంది.
శుచి వశిష్ట ధ్యానమః శ్రీ సీత సీత రామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. నమో నమః. ఆచమ్య కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన విక్రమ వామన శ్రీధర శ్రీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరయే శ్రీ హరయే శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టంతో భూతపిశాచ భూతపిశాచ ఏతే భూమి ధారక ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః. సర్వగుణమనాయ ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్సు విఘ్నరూపేభ్యः తత్పురుషాయ మహాదేవ్యై ధీమహి తన్నో నిమిత్త ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోపతి బ్రహ్మ అస్తు సదా శివోం. చెప్పండి. లక్ష్మి క్షీర సముద్రరాజ తనయ శ్రీరంగ రామేశ్వరి కాశీభూష సమస్తదేవ వనిత లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవతో బ్రహ్మేంద్ర గంగాధరాం స్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మీ చ ప్రసన్న సర్వదా పరాంకుశో అభేతి రాం హరేరు వహంతి కమలాస తాం బాలార్క కోటి యువధాం త్రినేత్రాం భజేహ మాం జగదీశ్వర చింతాం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబ దేవి నారాయణే నమోస్తుతే. పువ్వులు స్వామివారి నారాయణోస్తుతే. అగ్ని ఇది వేయండి. చిన్నగరా పడతావు. అంటే ప్రదక్షిణాలు చేయండి అక్కడే. దాని కాని పాపాన్ని దాని కాని పాపాన్ని జన్మాంతరకృతాని యాని పాప బ్రహ్మ పాపాత్మా పాప పాహిమాన్
ఎవరు లేరు ఆడ.
భావేన రక్షరక్షో మహేశ్వర రక్షరక్షో మహేశ్వరి రక్షరక్షో గణాధిప మహాగణాధిపతి దేవతాభ్యో నమః. పాదారవిందయోః సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. గణపతి ప్రసాద ఫలసిద్ధిరస్తు. శతమానం భవతి పురుషేంద్రియాయుష్యేవేంద్రియే సౌమంగళ్యాభివృద్ధిరస్తు విద్యాస్థాన అనుగ్రహకటాక్షసిద్ధిరస్తు నిత్యస్య రస్తు నిత్యమంగళాని భవంతు.